ఇది చతుర్ముఖ బ్రహ్మం గారి బ్రహ్మలింగేశ్వర స్వామి. అంటే అన్ని వైపులా చతుర్ముఖంగా ఉంటారు. అన్ని చుట్టూ చూడండి, కావాలంటే అన్ని వైపుల నుంచి చూపిస్తా. ఎంతో ప్రాచీనమైన గుళ్ళు ఇవి. మేము ఫస్ట్ టైం గుడి తరపు నుంచి ఫస్ట్ వీడియో రిలీజ్ చేస్తున్నాం. అన్ని వైపుల నుంచి చూపిస్తున్నాను నేను. ఇందాకలా లాస్ట్లో కరెంటు పోవటం వల్ల సంథింగ్ ఇందాకలైతే లైట్ లేదు. ఇప్పుడైతే అన్ని వైపుల నుంచి లైట్ కనిపించడం వల్ల మేమైతే వీడియో తీస్తున్నాం. చాలా బాగుంది ఈ గుడి మాత్రం. చుట్టూ చూడండి, మొత్తం కోనేరు, ఎప్పుడు ఎండిపోతుంది నాకు తెలిసింది. కోనేరు మధ్యలో ఉన్న దేవాలయం. బయట శివలింగేశ్వర స్వామి దేవాలయం కూడా కొత్తగా ఏర్పాటు చేశారు. ఇది ధ్వజస్తంభం. ప్రతి గుళ్ళో దీని చరిత్ర మొత్తం.
చరిత్ర చరిత్ర.
భక్తులకు విజ్ఞప్తి, ఈ స్వామివారి దేవస్థానము ప్రకారంలో లోపల ఉన్న కోనేరు చాలా లోతైనదిగా ఉన్నది. భక్తులు ఎవరునూ కోనేరు లోపలికి దిగరాదు. తొంగి చూడటము కానీ గోడల మీద కూర్చునుట కానీ చాలా ప్రమాదకరము. మరియు గోడల పైన నిలబడి కెమెరాలతో మరియు సెల్ ఫోన్లతో ఫోటోలు తీయరాదు. చిన్నపిల్లలను జాగ్రత్తగా పట్టుకొని స్వామివారి దర్శనం చేసుకొని తిరిగి బయటకు రావలెను. కార్యనిర్వహణాధికారి. చరిత్ర ఇదంతా.